చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధనకై బిజెపి పార్టీ ఆధ్వర్యంలో పోరు దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద చేపట్టిన దీక్షకు పలువురు సంఘీభావం తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు చేర్యాల రెవెన్యూ డివిజన్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. లేని యెడల బిజెపి పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలకు సిద్ధమవుతామని హెచ్చరించారు.
దీని తర్వాత మరి ఎమ్మెల్యే ఉండి కూడా ఆయన ఏం చేయలేదు మనకు. ఆయనకు పేరు కూడా ఉంది, మర్చిపోయిండొచ్చు మీరు. ఆదివారం ఎమ్మెల్యే, అమాస పున్నం ఎమ్మెల్యే. అమాసకు ఒక్కనాడు, పున్నానికి ఒక్కనాడు వచ్చి మన ప్రాంతం మీద అభివృద్ధి చేస్తా అంటే ఎక్కడ జరుగుతుంది? రోజు ప్రజలలో ఉండాలి, ప్రజల సమస్యలు తీర్చాలి, ప్రాంతాల సమస్యలు తీర్చాలి, విద్య, వైద్యం ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు చూడాలి. కానీ ఆయన ఏం చేస్తాడంటే రియల్ ఎస్టేట్ భూములు, కిరికిరి భూములు, ఈ కబ్జాలు, ఇటువంటి దందాలు చేయడం షురూ చేసిండు ఎమ్మెల్యే అయిన తర్వాత. మొన్న ఎవరో చెప్పిండ్రు, అది వక్ఫ్ బోర్డు భూములు, అసైన్డ్ భూములు కూడా 14 ఎకరాలు, 17 ఎకరాలు అవి కూడా బయట పెట్టిండ్రు. ఇటువంటి పనులు చేసుకుంటూ ప్రజలను పట్టించుకోకుండా ఆయన జనంలో ఉన్నాడు. ఈయన కరెక్ట్గా ఉండి ఈ స్థానికుణ్ణి నేను అంటే ఎక్కడ మూర్తిరెడ్డి, ఎక్కడ పల్లా రాజేశ్వర రెడ్డి స్థానికేతరులు వచ్చి 15 సంవత్సరాలు ఈ టర్మ్ అయిపోతే ఎక్కడ నిద్రపోతున్నావు ప్రతాప్ రెడ్డి గారు? ఏం చేసినావు నువ్వు? స్థానికేతరులు వచ్చి నీ మీద ఇక్కడ 2 సార్లు ఒక ఏరియాలో వెలుగు వెలిగిన చరిత్ర ఉంది. మన ప్రాంతం నుంచి మంత్రులుగా కూడా ఒకే నిమ్మరాజరెడ్డి గారు 3 సార్లు మంత్రి పదవి నిర్వహించడం జరిగింది. ఒకసారి ఎమ్మెల్యే, 4 సార్లు ఆయన ఎమ్మెల్యేగా కొనసాగిండు. మరి ఈయన రాగానే జనగామ కాన్స్టిట్యున్సీకి సపోర్ట్ చేసి చేర్యాలను విచ్ఛిన్నం చేయడం జరిగింది. ఈయన స్థానికుడు, పక్కనే నర్సాయి. ప్రజల్లోకి వస్తా అని చెప్పి ఇంకా తిరుగుతున్నావు. 3 సార్లు నీకు ఇక్కడ ప్రాంత ప్రజలు బుద్ధి చెప్పారు కదా, ఓట్లు వేయకుండా. నీ వల్ల జరిగిన అభివృద్ధి లేదనేది నీకు అర్థమైంది కదా. మళ్ళీ ఈ రెవెన్యూ డివిజన్ తీసుకొస్తా అని చెప్పి ఓ వంక పెట్టి ఆ వంకతోటి మీ కాంగ్రెస్ పార్టీలో ఇష్టం లేని వాళ్ళు కూడా ఉన్నారు, ఇదేం చేసి పెడతాండ్రు అని కాంగ్రెస్ వాళ్ళే క్వశ్చన్ చేసే పరిస్థితులలో ఉంది. దీన్ని నువ్వు గ్రహించుకోకుండా నేను తీసుకొస్తా అంటే నీకు దమ్ముంటే తీసుకొని రా, ప్రజలు నిన్ను విశ్వసిస్తారు. రేపు స్థానిక ఎన్నికలున్నాయి, స్థానిక ఎన్నికల్లో ఇదో వంక నీకు రావడానికి, కానీ ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది, గుర్తుంచుకోవాలి. స్థానిక సంస్థలలో కాంగ్రెస్ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ పోటీ చేస్తే వాళ్ళను ప్రజలు విస్మరించవలసిన అవసరం లేదు. వాళ్ళకు ఓట్లు వేయొద్దు, వాళ్ళని గెలిపించొద్దు. 10 సంవత్సరాలు ముత్తిరెడ్డి గారు ఆయన మనకు కాలయాపన చేసిండు, ఆయన ప్రాంతం కూడా కాదు కాబట్టి ఇప్పుడు పత్తా కూడా లేదు. రేపు పొద్దుగాల పల్లా రాజేశ్వర రెడ్డి కూడా అంతే, ఆయన కూడా మనకు ఇక్కడ సవతి ప్రేమనే ఉన్నాడు. ఆయన చేయాలనుకుంటే ఎమ్మెల్సీకి ఉన్నాడు గతంలో. అప్పుడు ఏం చేసిండ్రు? కేసీఆర్ ని తీసుకొచ్చి ఎలక్షన్లలో మేము రెవెన్యూ డివిజన్ ప్రకటిస్తామన్నారు. రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి మేము రెవెన్యూ డివిజన్ ప్రకటిస్తామన్నారు. ఏం చేస్తారు? మీరు ప్రకటించవలసిన అవసరం ఎప్పుడుండే, ఎప్పుడు ప్రకటిస్తారు? ప్రజలు మిమ్మల్ని మీకు బుద్ధి చెప్పే రోజులు అతి దగ్గరలో ఉన్నాయి. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. అవసరమైతే మళ్ళీ కూడా అన్ని పార్టీలు ఏకమై మరి కాంగ్రెస్ పార్టీ మీద తిరుగుబాటు చేసే రోజులు కూడా అతి దగ్గరలో ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మీ
ఓడిపోయినా కానీ లోకల్ ఎమ్మెల్యే నేనే అని అంటున్నటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ఒకే వేదిక మీద మన జేఏసీలో కూర్చుండి ఇద్దరు కూడా వాగ్దానం చేయడం జరిగింది. జేఏసీలో కూర్చుండి, దీక్ష కూర్చుండి.